శాస్త్ర పరిశోధనలు, ప్రభుత్వ విధానాల కారణంగా ఆహారం, పాలు, పండ్లు, కూరగాయలు, ఔషధాలు, టీకాల్లో దేశం స్వయం సమృద్ధి సాధించింది. ఇవన్నీ సామాజికంగా, ఆర్థికంగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా సాధారణ భారతీయుల జీవితాల్లో అద్భుతమైన మార్పు తెచ్చాయి. కమ్యూనికేషన్లు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో సాధించిన పురోగతితో వాతావరణం, తుఫాన్ల గురించి సకాలంలో ముందస్తు హెచ్చరికలు చేయడానికి సులువైంది. వేల మంది ప్రాణాలను కాపాడటానికి వీలైంది. స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే ముందు చూపుతో ఈ రంగంపై పెట్టిన పెట్టుబడులు, దానికి కొన్ని దశాబ్దాల ముందు నిర్మితమైన సైన్స్ రాజకీయ నెట్వర్క్తోనే ఇది సాధ్యమైంది. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని శతాబ్దాలుగా పుణికిపుచ్చుకుంటున్న భారత్ ఈ రంగంలో సాధించిన విజయాలేంటి? ఆధునిక ప్రపంచంలో మున్ముందుకు సాగాలంటే ఎలాంటి పరిజ్ఞానాలపై దృష్టి సారించాలి? వచ్చే పాతికేళ్ల ప్రయాణం ఎలా సాగాలి?
శతాబ్దాల పరాయి పాలనతో దేశం సామాజికంగా, ఆర్థికంగా ఎంతో వెనకబడిపోయింది. పేదరికంలో కూరుకుపోయింది. విదేశాలపై ఆధారపడక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఆ దశలో నెహ్రూ దార్శనికతతో పంతొమ్మిది వందల యాభైలో ఐఐటీలకు పునాది పడింది. దీంతో పరిశోధనలకు వెన్నుదన్ను లభించింది. దేశాన్ని ఆధునికంగా మార్చేందుకు శాస్త్ర సాంకేతిక విభాగం, శాస్త్ర పారిశ్రామిక పరిశోధనా మండలి సిఎస్ఐఆర్ ఏర్పాటయ్యాయి. తర్వాత ఈ మండలి శాఖోపశాఖలుగా విస్తరించింది. ముప్పై ఏడు జాతీయ ల్యాబ్లు, ముప్పై తొమ్మిది అవుట్రీచ్ కేంద్రాలు, మూడు ఇన్నోవేషన్ కాంప్లెక్స్లతో పరిశోధనలు సాగిస్తోంది. దాదాపు మూడు వేల ఐదు వందల మంది శాస్త్రవేత్తలు పనిచేస్తున్నారు. Oceanography, geophysics, chemicals, drugs, genomics, biotechnology, nanotechnology, mining, aeronautics తదితర రంగాల్లో ఈ సంస్థ తమ సేవలు అందిస్తోంది. నాడు ఆహార కొరతతో అల్లాడుతున్న దేశాన్ని హరిత విప్లవం అన్నపూర్ణగా మార్చింది. భారత వ్యవసాయ పరిశోధనా మండలి అధిక దిగుబడినిచ్చే, చీడపీడల్ని తట్టుకునే ఆధునిక వంగడాలు అభివృద్ధి చేయడంతో పంటల దిగుబడి జోరందుకుంది. ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధికి బాటలు వేసింది. స్వాతంత్రం వచ్చేనాటికి భారత్ శిశువుల ఆహారం, వెన్న, చీజ్ వంటి పాల ఉత్పత్తులను దిగుమతి చేసుకునేది. ఐరోపా కంపెనీలు పాలపొడి పరిజ్ఞానాన్ని భారత్కు ఇవ్వడానికి అంగీకరించలేదు. గేదె పాలను పొడిగా మార్చలేమని చెప్పేవి. దీంతో ఓ యువ ఇంజనీరుతో కలిసి వర్గీస్ కురియన్ ప్రయోగాలు మొదలుపెట్టారు. గేదె పాలను పొడిగా మార్చవచ్చని రుజువు చేశారు. ఇది దేశంలో క్షీర విప్లవానికి నాంది పలికింది. ఫలితంగా భారత్ పాల ఉత్పత్తుల్లో స్వయం సమృద్ధి సాధించింది. ఈనాడు ఇంతలా టెక్నాలజీ అందుబాటులో ఉందంటే దానికి కారణం ఉపగ్రహాలు. ఆనాడు భారత్కు రాకెట్ ఉపగ్రహాలను నిర్మించే సామర్థ్యం లేదు. సారాభాయ్ మాత్రం గట్టి పట్టుదలతో అంతరిక్ష పరిజ్ఞానాన్ని భారత్లో విద్య, ఆరోగ్యం, గ్రామీణాభివృద్ధికి ఉపయోగించాలని అనుకున్నారు. అప్పటి నుంచి దశాబ్దంలోగానే భారత్ తన అంతరిక్ష సామర్థ్యాన్ని ప్రదర్శించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన ఆర్యభట్ట ఉపగ్రహ ప్రయోగాన్ని చేపట్టింది. ఆ తర్వాత మరో దశాబ్దానికి భారత శాస్త్రవేత్తలు ఇన్సాట్, ఐఆర్ఎస్ తరగతి ఉపగ్రహాలను ప్రయోగించారు. పంతొమ్మిది వందల ఎనభైలలో వీశాట్ టెక్నాలజీ వినియోగం ద్వారా బ్యాంకింగ్, ఇతర సేవల్లో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. పిఎస్ఎల్వి, జీఎస్ఎల్వి వంటి రాకెట్లను ఇస్రో సిద్ధం చేసింది. అగ్రరాజ్యాలకు ధీటుగా క్రయోజెనిక్ ఇంజిన్ పరిజ్ఞానం రూపొందించింది. విదేశీ ఉపగ్రహాలను ప్రయోగించింది. చంద్రుడు, అంగారకుడిపైకి వ్యోమనౌకలు పంపింది. రాబోయే రోజుల్లో గగన్యాన్ పేరిట స్వీయ పరిజ్ఞానంతో వ్యోమగాముల్ని అంతరిక్షంలోకి పంపేందుకు సిద్ధమవుతోంది. కేంద్ర ప్రభుత్వం అంతరిక్ష వ్యాపార రంగంలోకి ప్రైవేటు రంగాన్ని పెద్ద ఎత్తున తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. ఈ సంస్థలు ఇస్రోకు మధ్య వారధిలా పనిచేయడానికి ఇన్స్పేస్ అనే కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. చంద్రుడు, అంగారకుడి వద్దకు మానవుల్ని తీసుకెళ్లే సత్తాను దేశం సాధించాలి. స్పేస్ ఎక్స్ తదితర సంస్థలు ఇప్పటికే ఈ దిశగా అడుగులు వేశాయి. వచ్చే కొన్నేళ్లలో ఇస్రో కూడా ఇలాంటి ప్రాజెక్టును చేపట్టి దేశ పౌరులకు అలాంటి సేవలను అందించనుంది. వైద్య రంగంలో వచ్చే రెండున్నర దశాబ్దాల్లో రోగ నిర్ధారణ, చికిత్సా విధానాల్లో విప్లవాత్మక మార్పులు వస్తాయి. రోబోటిక్ శస్త్రచికిత్సల్లో మరింత ఖచ్చితత్వం పెరుగుతుంది. జన్యు చికిత్సలు సాకారం కావచ్చు. మనసును చదివే సాధనాలు, ఆరోగ్యాన్ని పరిశీలించే డిజిటల్ టాటూలు, త్రీడీ ముద్రిత ఔషధాలు వంటివి వైద్య రంగాన్ని మార్చేయనున్నాయి. Augmented reality A R, virtual reality V R పరిజ్ఞానాలు శస్త్రచికిత్స నిపుణులకు బాగా ఉపయోగపడతాయి. బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేజ్ల సాయంతో పక్షవాతం బాధితుల జీవన నాణ్యత మెరుగుపరచవచ్చు. ఆహార కొరత తీర్చటానికి మూల కణాల సాయంతో ల్యాబ్లో వృద్ధి చేసిన మాంసం, పాలు వంటివి విరివిగా రానున్నాయి. భారత్ను నేడు ప్రపంచ ఫార్మసీగా పిలుస్తున్నారు. భారత కంపెనీలు చౌక ధరలో ఔషధాలు, టీకాలను నేడు ప్రపంచ దేశాలకు సరఫరా చేస్తోంది. ఒకప్పుడు భారత ఔషధ పరిశ్రమలో విదేశీ కంపెనీల ఆధిపత్యం ఉండేది. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో హిందుస్థాన్ యాంటీబయోటిక్స్ లిమిటెడ్, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో Indian Drugs and Pharmaceuticals Limited ఐడిపిఎల్ను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అవి National Chemicals Laboratory, Regional Research Laboratory వంటి సంస్థల సాయంతో ఈ రంగానికి అవసరమైన సాంకేతికత, మానవ వనరుల్ని రూపొందించాయి. నేడు ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఫార్మా రంగం భారత్ సొంతం. అన్ని రంగాల మాదిరిగానే టెలికాం కూడా సాధన సంపత్తి కోసం బహుళజాతి సంస్థలపై ఆధారపడాల్సి వచ్చేది. అప్పట్లో స్విచ్చింగ్ పరిజ్ఞానాన్ని కీలకంగా భావించేవారు. అది అతి కొద్ది కంపెనీల చేతిలోనే ఉండేది. ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బైలలో టెలిఫోన్ లైన్ కోసం ఏళ్ల తరబడి నిరీక్షించాల్సి వచ్చేది. పంతొమ్మిది వందల అరవైలలో టెలికాం రీసెర్చ్ సెంటర్ టీఆర్సీ స్వదేశీ ఎలక్ట్రానిక్ ఎక్స్చేంజ్ రూపకల్పనకు ప్రయత్నాలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వంద లైన్ల ఎలక్ట్రానిక్ స్విచ్ను అభివృద్ధి చేశారు. దాదాపు అదే సమయంలో టీఐఎఫ్ఆర్, బాంబే ఐఐటి పరిశోధకులు సైన్యం కోసం డిజిటల్ ఆటోమేటిక్ ఎలక్ట్రానిక్ స్విచ్ను అభివృద్ధి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కేంద్ర ప్రభుత్వం Centre for Development of Telematics C dot ను ఏర్పాటు చేయడంతో ఈ రంగంలో అభివృద్ధి ఊపందుకుంది. స్వాతంత్రం వచ్చాక కొన్ని దశాబ్దాల పాటు దేశంలోని డేటా ప్రాసెసింగ్ పరిశ్రమపై ఐబీఎం, ఐసీఎల్ అనే రెండు బహుళజాతి సంస్థలదే గుత్తాధిపత్యం ఉండేది. స్వదేశీ సాఫ్ట్వేర్, హార్డ్వేర్ను అభివృద్ధి చేయడానికి పంతొమ్మిది వందల డెబ్బైలో ఎలక్ట్రానిక్స్ శాఖను కేంద్రం ఏర్పాటు చేసింది. ఈసీఐఎల్, సీఎంసీ వంటి సంస్థలు ఏర్పాటయ్యాయి. ఇవి నైపుణ్యాలు, విజ్ఞానాన్ని సిద్ధం చేసి ప్రైవేటు పరిశ్రమలకు బదలాయించాయి. దేశంలో తొలి ప్రధాన IT వినియోగం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగింది. నాడు తొలిసారిగా రైల్వేల్లో ప్రయాణికుల రిజర్వేషన్ ప్రాజెక్టును చేపట్టారు. ప్రస్తుతం IT ఉత్పత్తుల ఎగుమతిలో భారత్ మొదటి స్థానం. దేశ సరిహద్దులను సురక్షితంగా ఉంచడానికి అవసరమైన పరిజ్ఞానాల కోసం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ ఏర్పాటైంది. యుద్ధ విమానాలు, శతఘ్నులు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు, ట్యాంకులు, సాయుధ శకటాలు, సోనార్ వ్యవస్థలు, అనేక రకాల క్షిపణులను ఈ సంస్థ అభివృద్ధి చేసింది. ఆయుధ రంగంలో స్వావలంబనకు బాటలు పరిచింది. ఐదు వేల కిలోమీటర్ల దూరానికి చేరగలిగే ఖండాంతర క్షిపణులు, అణు జలాంతర్గాములను సిద్ధం చేసి దేశ భద్రతకు భరోసా ఇచ్చింది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో టాటా ట్రస్ట్ ఆర్థిక తోడ్పాటు, ప్రముఖ శాస్త్రవేత్త హోమీ భాభా చొరవతో ముంబైలో Tata Institute of Fundamental Research T I F R ఏర్పాటైంది. ఈ సంస్థ భౌతిక శాస్త్రం, అణుశక్తి, కాస్మిక్ కిరణాలు వంటి రంగాల్లో పరిశోధనలు నిర్వహించింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో అణుశక్తి విభాగం ఏర్పాటైంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారత్ తన తొలి అణు పరీక్షను నిర్వహించింది. ఈ రంగంలో పురోగతి వల్ల మన దేశం అణ్వస్త్ర దేశంగా అవతరించింది. సీసీఎంబీ బయోటెక్నాలజీలో పరిశోధనలు మొదటి యాభై దేశాల్లో భారత్ ఉంది. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ జీఐఐలో రెండు వేల ఇరవై ఒకటిలో నలభై ఆరవ స్థానానికి చేరిన భారత్ రెండు వేల పదిహేను పదహారులో ఎనభై ఒకటవ స్థానంలో ఉంది. జీఐఐ విషయంలో ముప్పై నాలుగు అల్ప మధ్యాదాయ దేశాల్లో భారత్ రెండవ స్థానంలో ఉంది. అదే మధ్య దక్షిణాసియాలోని పది దేశాల్లో భారత్ మొదటి స్థానంలో ఉంది. ఇంత పురోగతి సాధించినా భారత్లో మంజూరైన పేటెంట్ల సంఖ్య అగ్రదేశాలతో పోలిస్తే చాలా తక్కువే. ప్రపంచ మేధో హక్కుల సంస్థ విపో రెండు వేల ఇరవై లెక్కల ప్రకారం చైనా ఐదు పాయింట్ మూడు లక్షలు, అమెరికా మూడు పాయింట్ ఐదు రెండు లక్షలు, జపాన్ ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది లక్షలు, దక్షిణ కొరియా ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షలు. ఈ దేశాలు భారత్ కన్నా చాలా ముందంజలో ఉన్నాయి. ఇరవై ఐదేళ్లలో ప్రపంచంలో సాంకేతికంగా ఎన్నో మార్పులు రానున్నాయి. త్వరలోనే డ్రోన్ల ద్వారా మనకు సరుకుల బట్వాడా మొదలవుతుంది. పాఠ్య పుస్తకాల స్థానంలో వర్చువల్ రియాలిటీ వచ్చేస్తుంది. స్వయం చోదక వాహనాల జోరు పెరుగుతుంది. త్రీడీ ముద్రణ విస్తృతమవుతుంది. ప్రజలు ఇళ్లల్లో పనుల కోసం రోబోలు ఉపయోగించటం మొదలు పెడతారు. మెటావర్స్ మరింత విస్తృతమవుతుంది. వర్చువల్ ప్రపంచాల్లో నివసించటం ఎక్కువవుతుంది. కృత్రిమ మేధ సాయంతో ప్రజలు ఇళ్లల్లోని పరిస్థితుల్ని నియంత్రించుకోవచ్చు. రెండు వేల యాభై నాటికి కాలుష్యకారక ఇంధనాలకు స్వస్తి పలికి పూర్తిగా పునరుత్పాదక హరిత ఇంధనాలపైనే ఆధారపడే పరిస్థితి రావచ్చు. చివరిగా ఒకటి మాత్రం స్పష్టం, సున్నా పుట్టిన నేల మనది. స్వాతంత్రం సిద్ధించే నాటికి దేశంలో నెలకొన్న పుట్టెడు సమస్యలకు పరిష్కారం చూపింది సైన్స్ అండ్ టెక్నాలజీ. గత డెబ్బై ఐదేళ్లలో భారత్ ఉపగ్రహాలు నిర్మించి అంతరిక్షంలోకి ప్రయోగించింది. చంద్రుడు, అంగారకుడి వద్దకు వ్యోమనౌకలు పంపింది. అణు విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. అణ్వస్త్రాన్ని తయారు చేసుకుని దేశ భద్రతకు పూచీకత్తు వహించింది. అలాంటి భారతీయ శాస్త్రవేత్తల్లో కొంతమందికి ప్రపంచ అత్యున్నత నోబెల్ పురస్కారాలు లభించాయి. శాస్త్ర పరిశోధనల రంగంలో నలుగురు భారతీయులకు నోబెల్ పురస్కారం లభించింది. పంతొమ్మిది వందల ముప్పైలో సివి రామన్ భౌతిక శాస్త్రం, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హరగోవింద్ ఖురానా వైద్య శాస్త్రం, పంతొమ్మిది వందల ఎనభై మూడులో సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ భౌతిక శాస్త్రం, రెండు వేల తొమ్మిదిలో వెంకటరామన్ రామకృష్ణన్ రసాయన శాస్త్రం.